నమస్కారం, YNC news కు స్వాగతం. పెద్దాపురం పట్టణం గురించి తప్పుగా వీడియో విడుదల చేసిన యూట్యూబర్ తులసి చందుపై వెంటనే చర్యలు తీసుకోవాలని కూటమి నేతల ఆధ్వర్యంలో పెద్దాపురం పోలీస్ స్టేషన్ కు ర్యాలీగా వచ్చి సబ్ ఇన్స్పెక్టర్ మౌనికకు మెమరాండం అందజేసిన స్థానిక MLA Nimmakayala Chinarajappa, DCCB chairman Tummala Ramaswamy, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు, పెద్దాపురం పట్టణ మన పెద్దాపురం ఫేస్బుక్ పలు స్వచ్ఛంద సేవా సంస్థలు, పెద్దాపురం పట్టణ మహిళలు పెద్దాపురం రాజుగారి వీధి నుండి బైక్ ర్యాలీగా తరలివచ్చి పెద్దాపురం పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా చేపట్టారు. వెంటనే యూట్యూబర్ తులసి చందుపై చర్యలు తీసుకోవాలని, ఆమెను పెద్దాపురం తీసుకువచ్చి ఇక్కడ జరిగే వాస్తవాలు తెలియజేయాలని పోలీసులకు సూచించారు. ఇదే విషయంపై తులసి చందు వీడియో విడుదల చేసిన రోజునాడు YNC media మాగపు గణపతి తులసి చందుపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఫిర్యాదు చేసినా సరే అధికారులు ఇప్పటి వరకు ఎటువంటి సమాధానము చెప్పలేదు. ఇప్పుడైనా సరే అధికారులు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని మాగాపు గణపతి కోరారు.